అవతార్ మెహర్ బాబాకి జై. ఈరోజు మనము మెహర్ బాబా సెక్రటరీ అయినటువంటి ఆది కే ఇరానీ, ఆది సీనియర్ అని కూడా అంటారు. ఆయన బర్త్డే కాబట్టి ఆయన గురించి కొద్దిగా తెలుసుకోవడానికి మనము ప్రయత్నిద్దాం. ఆది కే ఇరానీ ఫస్ట్ బాబాని అహ్మద్నగర్లో 1921లో కలిశారు. అప్పటికి ఆయన వయస్సు 18 సంవత్సరాలు మాత్రమే. ఆ తర్వాత ఆయన జీవితం మొత్తం కూడా బాబా సర్వీస్లో గడిచింది. ఆయన చేయగలిగిన రీతిలో బాబా సెక్రటరీగా చేశారు. తర్వాత అందరితోటి, ప్రపంచంలో ఉన్న బాబా ప్రేమికులందరితోటి ఆయన కరెస్పాండ్ చేశారు. కరెస్పాండ్ అంటే ఉత్తర ప్రత్యుత్తరాలు నడిపారు మెహర్ బాబా ఫాలోవర్స్తో ప్రపంచం మొత్తంలో కూడా. ఆది కే ఇరానీ మెహర్ బాబాతోటి ఎన్నో జర్నీస్ చేశారు వెస్ట్కి, అంటే పాశ్చాత్య దేశాలకు వెళ్ళినప్పుడు ఆయనతో పాటు వెళ్ళారు. బాబా బాడీ డ్రాప్ చేసిన తర్వాత స్పీకింగ్ టూర్స్ చేశారు. అంటే మాట్లాడడం కోసం టూర్లు పెట్టుకున్నవి అవి పాశ్చాత్య దేశాల్లోకి, తర్వాత పాశ్చాత్య దేశాలకి, తర్వాత ఇండియా మొత్తం కూడా తిరిగి బాబా గురించి మాట్లాడేవాళ్ళు. ఆయన రెగ్యులర్ స్పీకర్ అహ్మద్నగర్ సెంటర్లో. ఆ బాబా రోల్, ఆయనకున్న రోలు, బాబా ఇచ్చినటువంటి రోలు, బాబా ఇచ్చినటువంటి పని సఖ్యంగా చేశారు. చాలా ఎఫెక్టివ్ స్పీకరు, ఇన్స్పైరింగ్ స్పీకర్స్. అంటే ఆయనను చూసి ఎంతోమంది స్పీకర్లు అవ్వాలనేటువంటి ఉద్దేశం ఉన్నట్టుగా అది ఇన్స్పైరింగ్ అంటే ఎంతోమందిని ప్రేరణ కలిగించేవాడు అతనికి. ఎంతోమందికి అది చాలా ప్రేరణ కలిగేది ఆయన స్పీకర్స్ తోటి. అంటే మేము కూడా చెప్పాలి అనేది. 1970 దశకంలో ఆది ఫస్ట్ ట్రిప్ పాశ్చాత్య దేశానికి వెళ్ళి, అంటే బాబా బాడీ డ్రాప్ చేసిన తర్వాత ఫస్ట్ ట్రిప్ పాశ్చాత్య దేశానికి వెళ్ళి వచ్చారు. ఖోర్షద్ ఇరానీ ఆయనకి కజిన్. చాలా అర్లీ విమెన్ మండలి కూడా, అంటే మొట్టమొదట్లో తొలి రోజుల్లో ఉన్నటువంటి విమెన్ మండలి. ఆమె ఆది కే ఇరానీ స్పీచ్ విని చాలా ఆశ్చర్యపోయింది. ప్రైవేట్ ఇంటర్వ్యూస్లో మనుషులు అడిగినప్పుడు, బాబా భక్తులు, బాబా ప్రేమికులు అడిగిన వాటికి ఆది ఎలా జవాబు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే దానికి ఆయన ఏ విధంగా అడ్వైస్ ఇచ్చేవాడు, తర్వాత ఎంత హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు వాళ్ళు అడిగిన ప్రశ్నలకి జవాబులు ఇస్తూ అనేది ఆమె స్వయంగా చూసి ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత ఆవిడకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. ఎర్లీ 20s, 20వ దశకంలో 1920లో మంజిలే ఇమాంలో ఉన్నప్పుడు బాంబేలో ఆశ్రమం ఉండేది, మంజిలే ఇమాం అని మనందరికీ తెలుసు.
బాబా మొట్టమొదట ఆదికి బీజం నాటారు. ఆ మెసేజ్ దేనికి బీజం నాటారు? బాబా మెసేజ్లన్నీ కూడా, బాబా చెప్పినవన్నీ కూడా పబ్లిక్కి ఎలా రీచ్ అవ్వాలి అనేది అదొక మంచి కళనిచ్చారు బాబా. ఆయనకి అబిలిటీ, మంచి కళని, మనుషులతోటి ఎలా మెలగాలి, ఏ విధంగా వాళ్ళ వరకు బాబా మెసేజెస్ చేరవేయాలనేది చెప్పారు. ఒకరోజు బాబా మధ్యాహ్నం బాబా ఆదికి ఏం చెప్పారంటే, ఆదిని అడిగారు, will you stay with me for your whole life? నీ జీవితం అంతా కూడా నాతో కలిసి ఉంటావా అని అడిగితే బాబా ఎస్ బాబా అన్నాడు. అప్పుడు బాబా కంటిన్యూ చేశారు, ఏమనంటే, నేను నిన్ను పిలిచినప్పుడు నువ్వు భిక్ష కోసం నా దగ్గరికి వస్తావా? అది సరే అన్నాడు, ఎస్ బాబా అన్నాడు. Baba then asked, will you speak for me as Vivekananda did for Ramakrishna? ఏ విధంగా అయితే వివేకానంద రామకృష్ణుడి గురించి మాట్లాడాడో ఆ విధంగా నువ్వు నా గురించి మాట్లాడతావా అని అడిగి, వివేకానందుడు ఎట్లా అయితే పవర్ ఇచ్చారో అలా నేను కూడా నీకు పవర్ ఇస్తాను, will you do this for me, నువ్వు నా కోసం చేస్తావా అని అడిగాడు. ఎస్ బాబా అన్నాడు. బాబా సెడ్, రిమెంబర్ this, ఇది గుర్తుపెట్టుకో నువ్వు అని బాబా ఖచ్చితంగా చెప్పారు. కోర్షద్ బాబాకి ఆదికే రాణికి ఇవన్నీ కూడా గుర్తు చేసింది. బాబా సమక్షంలో ఏమేమి జరిగాయో ఇవన్నీ గుర్తు చేస్తే ఆదికి మొట్టమొదట గుర్తు రాలేదు. తర్వాత కొన్ని క్షణాలైన తర్వాత అదంతా కూడా ఒక రీల్ లాగా ఆయనకి జ్ఞాపకం వచ్చింది. ఓ నువ్వు ఉన్నావా అప్పుడు, నీకు ఇవన్నీ గుర్తున్నాయా అని కోర్షద్ని అడగడం కూడా జరిగింది. ఈ ఎక్స్పీరియన్స్ బాబాతోటి గుర్తొచ్చి ఆదికే రాణి చాలా సంతోషం అనిపించింది. అప్పటి నుంచి ఇంకా ఎక్కువ ఉత్సాహంతో ఆయన మాటలు మొదలుపెట్టాడు, టాక్స్ ఇవ్వడము అంటే ప్రసంగాలు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆదికే రాణికి పూర్తి నమ్మకం వచ్చింది. Baba had given him the ability to speak for him. Baba నాకు ఒక మంచి కళనిచ్చారు, నేను ఆయన గురించి నలుగురిలో మాట్లాడేటువంటి కళనిచ్చారని అప్పటి నుంచి చాలా మాట్లాడడము మొదలుపెట్టారు బాబా. అది ఆదికే రాణి ఒక రకంగా బాబా ఆర్డరు అది అమలు చేశాడు. న్యూ లైఫ్ అప్పుడు వెళ్ళి బెగ్గింగ్లో బాబా తర్వాత చాలా ఇంపార్టెంట్ రోలు ప్లే చేశారు. ఎలాగైతే వివేకానందుడు ఆ రామకృష్ణ పరమహంసకు చేశారో, అలాగే మెహర్ బాబా గురించి అందరికీ చెప్పడము, ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో చెప్పడము, అది ఆది కే ఇరాని చేసినటువంటి పని. ఈరోజు మనకి ఈ కొద్ది భాగ్యము ఆది కే ఇరాని గురించి తలుచుకోవడానికి మనకి బాబా ఇచ్చిన అవకాశంగా తీసుకుంటూ అందరికీ జై బాబా.